మాది గిరిపురం సార్, గిరిపురం పూసల తండా.
ఓకే.
ఆరింటి కాడ నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాం సార్. కావాలంటే పోలీసులు వచ్చి వెనక నెట్టేస్తుర్రు, ఆ ఈ గేటు గేట్ వేస్తుర్రు, బయటికి వెళ్ళిపోతుర్రు. ఇప్పుడు మూడు ఎకరాల పొలం నాటేసిన, ఇప్పుడు నెల పదిహేను రోజులైంది పెద్ద పూసల కార్తీలో వేసినాం. ఇక తిరుగుతున్నాం తిరుగుతున్నాం తిరుగుతున్నాం, నీళ్లు పెట్టేది లేదు, ఇంటికాడ పిల్లలు చూసేది లేదు. ఇక దొరుకుతుందో దొరకదో అని అన్నం వండకుండా కూడా ఆడోళ్ళ కాడ నుంచి ఊరికి వస్తున్నాం సార్. మేము ఊరికి వచ్చినా కూడా అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తారు సార్, ఎల్లు లోన్ అంటుర్రు.
అంటే పోయిన గవర్నమెంట్లో ఈ విధంగా ఇబ్బంది పడ్డారా లేదంటే ఈ గవర్నమెంట్లో
లేదు సార్, ఫోన్ చేస్తే షాపులో ఫోన్ చేస్తే సార్, పోయిన గవర్నమెంట్ ఉన్నాడు పది సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ చేసి ఆటో డ్రైవర్కు డబ్బులు పంపితే బస్తాలు ఇంటికాడ పంపేది సార్. అప్పుడు ఏ లోటు లేదు సార్. ఇగో ఇప్పుడు ఎన్ని రోజుల నుంచో నిరాదీక్ష చేస్తున్నాం. మూడు ఎకరాల పొలానికి ఎకరానికి మళ్ళీ ఇవాళ ఇచ్చిన మందు బస్తా మళ్ళీ రేపు ఏట్లా ఇచ్చిన వాళ్ళకు ఏ లేదు సార్ అసలే.
అంటే ఒక్కసారి కూడా వేయలే ఇప్పుడు వేసిన
ఇప్పుడు పొలం చూపెట్టానా చూపెడతాం, తీసుకోపోయి మీరు ఆడికి వస్తే మేము చూపెడతాం అట్లా.
ఓకే.
కానీ ఇంత ఇబ్బంది పడి వ్యవసాయం చేయాలంటే లేదు సార్. ఎకరానికి ఏడు వేల రూపాయలు దున్నినోనికి ట్రాక్టర్ డ్రైవర్ ఓనర్కి ఏడు వేల రూపాయలు ఎకరానికి కట్టాలి. నాటుకులు ఎకరానికి ఐదు వేలు సార్. మళ్ళీ ఇప్పుడు అడుగు మందు బస్తా పదమూడు పదకొండు యాభై అట్లా ఉండే పోయిన సారి. ఇప్పుడు పద్నాలుగు వందల యాభై అడుగు మందు ఇరవై ఇరవై కానీ గోమరి ఇరవై కానీ పద్ పద్నాలుగు యాభై.
మరి ఇప్పుడు అంటాడు revanth reddy ఎలాంటి ఇబ్బంది పడతలేరు, రైతులు మంచిగానే ఉన్నారు అన్నట్టుగా మాట్లాడతారు కదా.
ఎట్లా ఇప్పుడు ఎట్లా ఉంటున్నాం సార్? ఇప్పుడు చూడు రాత్రి మా గోస అగో మంచిలా బాటిల్ ఉంది, బాక్స్ అన్నం ఉంది సంచిలా చూడండి. ఆ మళ్ళా పాస్బుక్ దిరాక్సు.
అంటే సర్ది పట్టుకొని వస్తున్నారు మీరు,
మరిగా ఏం చేయాలి? ఇక్కడ నీళ్లు ఉన్నాయా? ఇక్కడ నీళ్లు ఉన్నాయా? కనీసం చాయ్ హోటల్ ఉందా? కనీసం టిఫిన్ హోటల్ ఉందా? అమ్మ ఉన్నాడా అయ్య ఉన్నదా? ఎవరు తెచ్చి పెడతారు ఇక్కడ మరి చెప్పు? ఇంటికాడ పిల్లలు ఎంత అవస్థ పడతారు. ఇప్పుడు నేనంటే పిల్లలు పెద్దోళ్ళు అనుకో, ఇప్పుడు ఆ చిన్న పిల్ల తల్లి ఆ చిన్న పిల్ల తల్లి అలాంటి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ అరిష్ట పడతారు. మరి ఎకరానికి నాలుగు బస్తాలు ఇచ్చినా కూడా రాత్రి పదకొండు అయింది నేను ఇక్కడ ఉన్నా. నా కొడుకు పనికి పోయి వచ్చి నన్ను తీసుకొని పోయింది ఇక్కడ నుంచి బండి మీద.
అయినా కూడా మీకు దొరకట్లేదు Urea బస్తా.
లేదు దొరకలే. బయట టోకెన్ ఇస్తేనే, అది కూడా టోకెన్ రాస్తేనే ఇస్తారని అంటారు, రాసినా కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు రాయమని మూడు రోజుల నుంచి తిరిగినా కూడా రాస్తలేదు సార్. నేను చూపెట్టా నా పాస్బుక్ ఇట్లా, నేను passbook xerox, Aadhaar card xerox అన్ని తీసుకొని వచ్చినా. ఇప్పుడు మూడు రోజుల నుంచి తిరుగుతున్నా.
ఏమంటున్నారు?
లేదు ఆ నుంచి రాంది మేం చేయాలి? లేదు ఎక్కడైనా అడుక్కోరి. ఆ నుంచి రాంది మేం చేయాలి? ఇలా లోన్ రాలేదు, రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని అంటారు. ఇప్పుడు వచ్చిన లోన్ దన్న దన్న అందినోనికి ఇస్తాడు. మళ్ళా చూసి చూసి ఆగో.
టీ లేదు, టిఫిన్ లేదు, లైన్లో క్యూలో నిలబడ్డాం. ఇప్పుడు పన్నెండు అయిన తర్వాత కొంచెం రేపు ఇస్తాం, రేపు మార్నింగ్ ఇస్తాం అని వెళ్ళిపోండి మాకు చెప్పేశారండి. అందుకని ఇస్తారేమో అని కొంచెం నిలబడ్డాం, వరకు నిలబడ్డామండి. ఇప్పుడు తాళం వేసి వెళ్ళిపోయారండి.
ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఎట్లుంది?
ఈ గవర్నమెంట్ వచ్చింది ఏ మా రైతుల పరిస్థితి ఏముందండి? గవర్నమెంట్ వచ్చినాక ఏం మాకు ఏం ఆ బాధ్యత లేకుంటే ఎవరికి ఏ గవర్నమెంట్ సాధించలేరు, మాకు ఎవరికి పట్టించలేరు. ఇప్పుడు ఇప్పుడు కనీసానికి వచ్చిన కాడ నుంచి ఏ పనులు జరగట్లేదు మాకు. కనీసానికి ఇప్పుడు మందు కట్టాలంటే కనీసానికి ఇప్పుడు మాకు ముఖ్యం, ఇప్పుడు రైతులకు ముఖ్యం పంట. ఇప్పుడు ఎరువులు వేయాలంటే మొక్కజొన్నలు వేయాలంటే పొలాలకి వేయాలంటే ఇప్పుడు నాటేసి కనీసం నెల నెల పదిహేను రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు అవుతుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నాటేసి? దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది. అంటే ఒక్కసారి కూడా వేయలేదు మీరు.
ఒక్కసారి కూడా కనీసం లేదు. లోపటప్పుడు దుక్కి మంది వేసినప్పుడు వేసిన టైం టైం లేదు కదా సార్.
మరి ఎట్లా టైంకు వేయకపోతే లేవదు కదా.
అదే వేసిన మొలకే ఉంటుంది, వేరే మొలక అయితే రాదు సార్. అదే మొలక ఉంటుంది. మిగతా మేము ఏం చేసి బతకాలా అంటే కొంచెం అది ఊరే ఉంటుంది, అది కొంచెం గంట లేకపోతే దాంట్లో ఏదో కలిపి కనీసం దున్నే దున్నే దుక్కి దుక్కి దున్నే అయిపోయింది సార్. కనీసం వాళ్ళకి ఇచ్చాం ఖర్చు, వీళ్ళకి ఇచ్చాం ఖర్చు, మేము నష్టపోతున్నాం సార్. మాకు ఎవరు పట్టించలేదు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఆరు గంటలకు వస్తే ఇప్పుడు కనీసం ఒంటి గంట అవుతుంది, మాకు భోజనం కూడా లేదు. ఇప్పుడు ఎవరు సహకరిస్తుంది మాకు? మా ఎమ్మెల్యే సహకరించడం లేదు, మాకు ఎవరు లేదండి. మాకు ఎవరు దిక్కు లేకుండా ఉన్నామండి మేము. అట్లా జరుగుతుంది ఈ పరిస్థితి గవర్నమెంట్ వచ్చినాక ఇట్లా ఉందండి. నేను ఈ కా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంత ఇబ్బంది పడుతున్నామండి మేము.
అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు మీరు. పోయిన గవర్నమెంట్ ఎట్లుంది మీ పరిస్థితి?
పోయిన గవర్నమెంట్ మాకు ఏ ఎరువులు అంటే మంచిగా దొరికినాయి, మంచి అవకాశం మంచిగా దొరికింది మాకు. rythu bandhu వచ్చింది, రైతు బీమా వచ్చింది, అన్నీ వచ్చినాయండి. ఇప్పుడైతే ఏం లేదండి. ఇప్పుడు కనీసానికి ఒక మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు బట్ కనీసానికి rythu bandhu ఇంతవరకు ఏ దిక్కు లేకుండా ఉన్నామండి మేము.
ఎన్నిసార్లు వచ్చింది అంటే ఈ గవర్నమెంట్?
ఈ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ రెండు రెండు సార్లు వచ్చింది అసలు.
ఒక రెండు సంవత్సరాలు అవుతా ఉన్నది. rythu bandhu ఎన్నిసార్లు వచ్చింది మీకు? ఓకే.
ఇంతే వచ్చింది, ఇంకేం లేదు. ఇంతవరకు సాధించిన మాకు ఏం పరిస్థితి లేకుండా అయిపోతున్నాం మేము రైతులు. ఇప్పుడు మేము ఆరు గంటలకు వచ్చినాం ఇక్కడికి అండి.
ఎన్ని గంటలకు వచ్చింది మీరు?
ఆరు గంటలకు ఒకటి దాకా ఇప్పుడు తాళం వేసి డోర్ వేసి వెళ్ళిపోయారు వాళ్ళు. రేపు మార్నింగ్ రావండి, రేపు మరి రేపు వచ్చినా కూడా దొరకదండి, రేపు వచ్చినా కూడా ఇవ్వరు. అట్లుంటుందండి.